భద్రాద్రి కళ్యాణ రాముడికి వార్షిక సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం వేడుకగా జరిగింది. ఈ అద్భుత ఘట్టాన్ని తిలకించిన భక్తజనులు పులకించారు. పవిత్ర పుణ్య నదీ జలాలతో పురుషోత్తముడైన రామయ్యకు అభిషేకం నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ విశ్వక్సేన పూజలు గావించారు. శ్రీరాముడిని పట్టాభిషిక్తుణ్ణి చేస్తూ వేద మంత్రాల సాక్షిగా స్వర్ణ పాదుకలు, రాజముద్రిక, రాజదండం, రజత చామరం, స్వర్ణ ఛత్రం, ఖడ్గం అలంకరించారు. సకల లోకాలను ఏలే శ్రీరాముడికి కిరీటధారణ చేసి పట్టాభిషిక్తుణ్ణి గావించడంతో భక్తులు జయ జయధ్వానాలు చేస్తూ పులకించిపోయారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి, ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రము దగదగ మెరిసెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. పొన్నల పొగడల పూబుదరిండ్లను చెన్ను మీరగను శృంగారంబగు ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. శ్రీకరముగ.